అందరికీ మరణాత. పరిశుద్ధ గ్రంథములో నుంచి ఈ పూట ధ్యానం కొరకు దేవుని వాక్యాన్ని మనం చదువుకుందాం. అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయం 3-4 వచనాలను చదువుకుందాం. నాకీయబడిన ఉపదేశమును మొదట మీకు అప్పగించి తిని, అదేదనగా లేఖనముల ప్రకారము క్రీస్తు మన పాపముల నిమిత్తము మృతి పొందెను, సమాధి చేయబడెను, లేఖనముల ప్రకారము మూడవ దినమున లేపబడెను. చిన్న ప్రార్థన చేసుకుందాం. దయానిధివైన మా తండ్రి, మా రక్షకానికి స్తోత్రాలు. నీ దాసుడి పక్షముగా ఉన్నాడు. ఆత్మ సంబంధమైన మర్మములో తిమిడి ఉన్న నిగూఢ సత్యాలను కొద్దిపాటి వివరమును సవివరముగా మీరు మాకు అందించి మహిమనందుమని యేసుక్రీస్తు వారి పేరట ప్రార్థించి బ్రతిమలాడి వినయముతో వేడుకునుచున్నాను పరమ తండ్రి, ఆమెన్. క్రీస్తునందు ప్రియ దేవుని పిల్లలారా, ఆసక్తితో ఈ మా కార్యక్రమాన్ని వీక్షిస్తూ ఉన్న మీ అందరికీ మన ప్రభువును మన ప్రియరక్షకుడు నేను యేసుక్రీస్తు వారి ప్రశస్త నామములో నా ప్రత్యేకమైన మరణాత. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగున్నారని, బాగుండాలని మిమ్మల్ని బట్టి దేవుని దాసునిగా నేను నిత్యము దేవుని సన్నిధిలో ప్రార్థిస్తున్నాను. ప్రియులారా, ఈ పూట మన ధ్యానాంశము మూడులోని ముఖ్యత్వము. చదివిన ప్యాసేజ్లో 2 వచనాలు, 3, 4 వచనాలు మనం చూస్తే 3వ వచనంలో ప్రభు యొక్క శిలువ మరణం, సమాధి కనబడుతుంది. 4వ వచనములో ప్రభు యొక్క పునరుత్థానం కనబడుతుంది. కనుక ఇలా 3వ వచనం శ్రమల కాల గుడారం, లెంటు కాలం అయితే 4వ వచనం ఈస్టర్ పండుగ అనే విషయం మనం గమనించాలి. ఇక శ్రమల కాలం 40 దినాలు, ఆదివారాలతో లెక్క పెడితే 47 దినాలు. ఇలా మరి దిగ్విజయముగా ఈ ఏడాది మనం జరుపుకుని పునరుత్థాన పండుగను జరుపుకున్న తర్వాత మరలా 40 దినాలు, అంటే ఈస్టర్ పండుగ దగ్గర నుంచి ప్రభు యొక్క ఆరోహణ పండుగ వరకు 40 దినాలు. కనుక ఈ 40 దినాలు ప్రభు యొక్క పునరుత్థానం దగ్గర మనం ఉండాలి. ఎందుకు ఉండాలంటే ఈస్టర్ పండుగ దగ్గర నుంచి ఆరోహణ పండుగ వరకు మనం చూస్తే 40 దినాలు కనుక ఈ 40 దినాలు ఎందుకు పునరుత్థానంలో దాగి ఉన్న ఇతివృత్తాంతాన్ని సార్వత్రిక సంఘమైనటువంటి మనం తెలుసుకోవాలి అనే విషయాన్ని మనం ఆలోచన చేస్తే, యేసు ప్రభువారు అని చెప్పినట్లే మూడవ దినమందు మృత్యుంజయుడై తిరిగి లేచి 40 దినాలు మహిమ శరీరంతో ఆయన భూలోకంలో ఉన్నారు అని పరిశుద్ధ గ్రంథంలో చాలా తేటగా పరిశుద్ధాత్మ దేవుడు రాయించారు. కనుక ఆయన 40 దినాల మహిమ శరీరంతో భూలోకంలో ఉన్న ఆ సందర్భాన్ని పురస్కరించుకుని సార్వత్రిక సంఘమైనటువంటి మనం ప్రతి ఏడాదిలో కూడా ఈస్టర్ పండుగ దగ్గర నుంచి ఆరోహణ పండుగ వరకు ప్రభు యొక్క పునరుత్థానం గురించి మనం ధ్యానం చేస్తూ ఉంటాం. కనుక అటు వాడుకలో భాగంగా పునరుత్థానపు వేళల్లో ప్రభు యొక్క పునరుత్థానంలో దాగి ఉన్న పారమార్థిక జ్ఞానాన్ని మనం చూస్తే ఇక్కడ 4వ వచనములో వ్రాయబడిన మాట లేఖనముల ప్రకారం మూడవ దినమున లేపబడెను అనే మాట ఇక్కడ వ్రాయబడింది. ప్రియులరా, పునరుత్థాన మహోత్సవమును గురించి బైబిల్ మిషన్ వ్యవస్థాపకులు దైవజనులు దేవదాసయ్య గారు ఒక చక్కని మాట రాశారు. ఏంటంటే తృతీయ దినే శాస్త్రానుసారత్ పునరుత్థాసిత అన్నారు.
కనుక పునరుత్థానం అనగా పునః ప్లస్ ఉత్థానము, పునరుత్థానం అంటే తిరిగి లేచుట అని అర్థం. కనుక యేసు ప్రభు అని చెప్పినట్లే లేచాడు. చదివిన ప్యాసేజ్లో మనం చూస్తే లేఖనముల ప్రకారం మూడవ దినమున లేపబడెను అనే మాట ఇక్కడ రాయబడింది. కనుక ప్రియులరా, మరి దేవదాసయ్య గారు ఒక మాట చెప్పారు ఏంటంటే, ప్రభు యొక్క పునరుత్థానం లేని యెడల సమస్తము వ్యర్థము అన్నారు. అంటే ప్రభు యొక్క జన్మ వ్యర్థము, ఆయన శిలువ శ్రమల వ్యర్థం, ఆయన శిలువ మరణం వ్యర్థం, ఆయన సమాధి వ్యర్థం. ఇవన్నీ కూడా పిల్లరా అర్థముతో నింపబడ్డాయి అనడానికి రుజువు ఏంటంటే ప్రభు యొక్క పునరుత్థానమే. అందుకే ప్రభు యొక్క పునరుత్థానము లేని యెడల సమస్తము వ్యర్థము అని దేవదాసయ్య గారు చెప్పడం జరిగింది. కనుక పిల్లరా, మరి చదివిన ప్యాసేజ్లో లేఖనముల ప్రకారం ప్రభువు మూడవ దినమున లేపబడెను అనే అంశం గురించి ఈరోజు మనం ధ్యానం చేయాలి. నా ప్రశ్న ఏంటంటే, ఎందుకు యేసు ప్రభు వారు లేఖనముల ప్రకారం మూడవ దినమునే ఆయన లేపబడడం జరిగింది అనే విషయాన్ని మనం ఈరోజు ధ్యానం చేసుకోవాల్సి వస్తే, మరి బైబిల్ గ్రంథములో కొన్ని సంఖ్యలు వాటి వివరమును మనం గమనించవలసి వచ్చినప్పుడు పిల్లరా, 1 దేవుని సంఖ్య, 2 సాక్షుల సంఖ్య, 3 త్రిత్వము, 4 భూలోక సంఖ్య, 5 కృప సంఖ్య, 6 మానవుని సంఖ్య, 7 దేవుని పరిపూర్ణ సంఖ్య, 8 క్రొత్త ప్రారంభ సంఖ్య, 9 తీర్పు సంఖ్య, 10 ప్రపంచ సంఖ్య, 11 అసంపూర్ణ సంఖ్య, 12 సంపూర్ణ సంఖ్య, 13 పాపపు సంఖ్య, 40 పరిశోధన సంఖ్య, 50 రక్షణ సంఖ్య, 666 సాతాను సంఖ్య, 777 దేవుని యొక్క అద్భుతమైనటువంటి ముద్ర సంఖ్య. కనుక బైబిల్ గ్రంథంలో కొన్ని సంఖ్యలు వాటి యొక్క వివరం ఇలా ఉంది. ఈ చెప్పబడిన ఈ వివరములో ఈ సంఖ్యలో మనకు కావలసిన సంఖ్య 3. కనుక 3 అనగా ఇక్కడ రాయబడిన వివరములో మనం చూస్తే త్రిత్వమునకు సాదృశ్యం అనే విషయం ఇక్కడ కనబడుతుంది. కనుక పిల్లరా, మరి ప్రభువారు ఆయన చెప్పినట్లే భూలోకంలో శరీరధారిగా ఉన్న దినాల్లో నేను మూడవ దినమందు తిరిగి లేస్తాను సమాధి నుండి అని చెప్పాడు. అని చెప్పినట్లే ఆయన మూడవ దినమందు లేఖనముల ప్రకారం లేపబడిననే విషయం ఇక్కడ రాయబడింది. కనుక మూడవ దినమునే యేసు ప్రభు వారు ఎందుకు సమాధి నుంచి తిరిగి లేవాలి అనే విషయాన్ని మనం ఆలోచన చేస్తే వాక్యం ఇప్పాలి. వాక్యం ఇప్పితే మనకు అందరికి కూడా అర్థమవుతుంది. కనుక ఆయన మూడవ దినమందే ఎందుకు సమాధి నుంచి తిరిగి లేవాలి అనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాల్సి వస్తే, ఎందుకు లేవాల్సి వచ్చిందని మనం ఆలోచన చేస్తే, పిల్లల ప్రభు జీవితంలోనికి వెళ్ళి తొంగి చూడాలి. మనం చూస్తే ప్రభు జీవితం అంతా కూడా 3 అనే సంఖ్యలోనే ఇమిడి ఉంది. 3 అనగా త్రిత్వం, అంటే ప్రభు త్రిత్వంలో ఉన్నారు, త్రిత్వమే ప్రభువు అయి ఉన్నారని మనకు చివరికి అర్థమవుతుంది. కనుక ప్రియులరా, మరి ప్రభు జీవితం అంతా కూడా 3 అనే సంఖ్యలోనే త్రిత్వములోనే ఇమిడి ఉంది అనే విషయం నేను చెప్పాను కదా.
కనుక చూడాలి, వాక్యాన్ని పరిశీలన చేయాలి. ఎందుకంటే వాక్యాన్ని విప్పకుండా యేసు ప్రభు మూడవ దినం తిరిగి లేచారు అని బైబిల్లో వ్రాయబడిందని గుడ్డిగా మనం నమ్మి పునరుత్థాన పండుగ, ఈస్టర్ పండుగ జరుపుకుని ఇలా అలాగున కాలక్షేపం చేయడం కాదు. కానీ మూడవ దినముననే యేసు ప్రభు వారు ఎందుకు సమాధి నుంచి లేవాలి అనే విషయం మనకు అర్థం అవడానికి ఆయన జీవితం అంతా కూడా మూడు లేదా త్రిత్వంలో ఉంది అనే విషయం మనకు అర్థం కావాలి. ముందు అర్థం అవడానికే మూడు అనే సంఖ్య లేదా త్రిత్వంలో దాగి ఉన్న పారమార్థిక జ్ఞానాన్ని మీకు తెలియచేయడానికే దేవుని దాసునిగా ఈరోజు మీ ముందుకు వచ్చాను. కనుక యేసు ప్రభు యొక్క జీవితం అంతా మూడులోనే త్రిత్వంలోనే ఇమిడి ఉంది అనే విషయం మనకు అర్థం కావాలి అంటే ప్రభు యొక్క జీవితాన్ని మూడు భాగాలు చేయాలి. ఒకటి ప్రభువు సేవా జీవితము, రెండు ప్రభువు అద్భుతములు, మూడు ప్రభువు శిలువ మరణం, సమాధి, పునరుత్థానం. మూడు భాగాలు చేస్తే మొదటి భాగం ప్రభువు సేవా జీవితాన్ని మనం చూస్తే సేవా జీవితంలో మూడు లేదా త్రిత్వం ఉన్నారు అని మనకు అర్థమవుతుంది. ఎందుకంటే లూకా సువార్త 3వ అధ్యాయం 23వ వచనాన్ని మనం చూస్తే యేసు బోధింప మొదలుపెట్టినప్పుడు ఆయన దాదాపు 30 ఏండ్లు ఈడు గలవాడు. మనకి ఇక్కడ చాలా స్పష్టంగా మూడు అనే మాట ఇక్కడ కనబడుతుంది. 30 ఏండ్లు ఈడు కలవాడు అనే మాట ఇక్కడ రాయబడింది. కనుక యేసు ప్రభు దేవుడై ఉండి ఆయన కని మరి గర్భము ద్వారా ఈ లోకానికి వచ్చి ఆయన తన తండ్రి తనకు అప్పగించిన సేవ ప్రారంభించడానికి ముందే ఆయన మరి యొర్దాను నదిలో యోహాను ద్వారా బాప్తిసం తీసుకున్నారు అనే విషయం ఇక్కడ రాయబడింది. ఆయన ఏ వయసులో బాప్తిసం తీసుకున్నారంటే టీనేజ్, ఇంటర్మీడియట్ స్టేజ్, 30వ ఏట అనే మాట ఇక్కడ రాయబడింది. అంటే ప్రభు యొక్క సేవా జీవితంలో మూడు అనే సంఖ్య ఉంది లేదా త్రిత్వం ఉందని మనకు అర్థం కావాలి. ఇలా మనిషికి 5 దశలు ఉన్నాయి. సైన్స్ ప్రకారంగా చూస్తే 4 దశలు: బాల్యము, యవనము, కౌమారి, వృద్ధాప్యం. బైబిల్ ప్రకారంగా మనం చూస్తే శైవ దశ అనేది ఒకటి ఉంది. బాల్యం కన్నా ముందు శిశు దశ అన్నారు దాన్ని. అంటే ఒకటి శైవ దశ, 2 బాల్యము, 3 యవనము, 4 కౌమారి, 5 వృద్ధాప్యం. ఈ 5 దశలు పరిపూర్ణంగా అనుభవించిన భక్తులైన వారు బైబిల్ గ్రంథంలో ఉన్నారు. ఈ కడవరి కాలంలో మన కాలంలో రాకడ ప్రవక్త, అస్ఖలిత బ్రహ్మచారి, స్త్రీని కాని స్త్రీని కాని ముట్టని దైవజనులు, బైబిల్ మిషన్ వ్యవస్థాపకులు దేవదాసయ్య గారు 120 సంవత్సరాలు అంటే 5 దశలు పరిపూర్ణంగా అనుభవించారు. ఎనీహౌ, మూడు అనబడుతున్న ఈ మాటను గురించి, త్రిత్వం గురించి మనం ధ్యానం చేస్తున్నాం కనుక యేసు ప్రభు యొక్క సేవా జీవితంలో ఆయన 30 ఏట యొర్దాను నదిలో యోహాను ద్వారా బాప్తిసం తీసుకుని సేవ ప్రారంభించాడు, గొప్ప పరిచర్య చేశాడు. నేను చెప్పే విషయం ఏంటంటే, మనం కూడా సేవ చేయాలన్నా, ప్రభు పరిచర్య చేయాలన్నా తప్పనిసరిగా సేవా జీవితమునకు ముందు, పరిచర్యకు ముందు బాప్తిసం అనేది తప్పనిసరిగా ఉండాలి. దేవుడే ఆయన మానవునికి లోకానికి వచ్చిన కారణాన్ని బట్టి మనకు మాదిరి కలిగిన పాదిరి కనుక సేవ ప్రారంభమునకు ముందే బాప్తిసం తీసుకున్నారు.
గొప్ప పరిచర్య చేశారు. తండ్రి అప్పగించిన పనిని చేసి ముగించారు ఆయన. కనుక దేవుని పని అంటే వేళ చాలా ఆషామాషిగా ఉంది. బాప్తిస్మం ప్రభువారు ఎందుకు తీసుకున్నారు అనే విషయాన్ని మనం ఆలోచన చేస్తే, బాప్తిస్మం అంటే శుద్ధి. అంటే దేవుడు, యేసు ప్రభువారు తన తండ్రి తనకు అప్పగించిన బాధ్యత భూలోకం నెరవేర్చడానికి ముందు శుద్ధి కలిగి ఉన్నారు. ఎందుకంటే మానవుడిగా పుట్టాడు కదా. ఒక విషయం చెప్పాలి, ఆయన జీవితంలో జన్మపాపం, కర్మపాపం, నైజ పాపం కూడా లేదు. అయినా కానీ మన జీవితాల్లో జన్మ, కర్మ, నైజ పాపాలు ఉన్నాయి కనుక వీటిని కడిగి వేయాలని ఆయన పాపము లేకపోయినా మన పాపములు పరిహరించడం కోసం ప్రత్యేకంగా ఆయన మనకు మాదిరి నేర్పించడానికి యొర్దాను నదిలో 30 ఏట బాప్తీసం తీసుకున్నారు, గొప్ప సేవ చేశారు. ఇలా తండ్రి తనకు అప్పగించిన పనిని చేసి ముగించారు. చివరికి వచ్చేటప్పటికి మనకి ఈ విషయాలన్నీ కనబడతాయి. నేను చెప్పే విషయం ఏంటంటే, ఈ కడవరి కాలంలో కుల, మత, జాతి, వర్ణ, వర్గ వివక్షత లేకుండా, స్త్రీ పురుష లింగభేదం లేకుండా అనేక మంది యేసు ప్రభు వారిని తన సొంత రక్షకుని అంగీకరిస్తున్నారు. మంచిదే. అంగీకరించిన తరువాత దేవుని పని చేయాలన్నా, దేవుని సేవ చేయాలన్నా తప్పనిసరిగా బాప్తిసం ఉండాలి. చాలామంది ప్రభు పరిచర్య నమ్మకం చేసేవాళ్ళు ఉన్నారు సంఘాలు. కానీ చాలామంది దగ్గర బాప్తిసం అనేది లేదు. ఏమయ్యా ఏమ్మా అంటే చాలా సమయం ఉంది పాస్టర్ గారు, కంగారు పడకండి. ఈ మాటలు ఎక్కువగా తరచుగా మాట్లాడడం సంఘాల్లో మేము చూస్తూ ఉన్నాం. కనుక యేసు ప్రభు యొక్క సేవా జీవితంలో ఆయన 30 ఏట యొర్దాను నదిలో యోహాను ద్వారా బాప్తిసం తీసుకున్నారు. అంటే 30 ఏట అంటే భయంకరమైనటువంటి వయస్సు, యవన కాలం, సాతాను శోధించే కాలం, పడగొట్టే కాలం. అలాంటి కాలంలో సాతాను సందు లేకుండా, సందు ఇవ్వకుండా యేసు ప్రభు వారు ఆయన 30 ఏట యొర్దాను నదిలో బాప్తిసం తీసుకున్నారు, గొప్ప పరిచర్య చేశారు. పిల్లరా, మరి మనం కూడా ఏ కాలంలో ఉన్నా కానీ తప్పనిసరిగా బాప్తిసం అనేది ఉంటేనే మనకు శుద్ధి అనేది ఉంటుంది. రేపు పరలోక రాజ్యానికి కూడా శుద్ధి కలిగిన వారే వెళతారు అని దైవ గ్రంథంలో చాలా తేట తెలంగా దేవుడు ఎన్నోసార్లు మాట్లాడారు. శుద్ధి. బైబిల్ మిషన్ వ్యవస్థాపకులు దైవజనులు దేవదాసయ్య గారు బైబిల్ మిషన్ వారికి కొన్ని శుద్ధులు చెప్పారు. ఏంటా శుద్ధులు అంటే దేహశుద్ధి, వస్త్రశుద్ధి, ఉదరశుద్ధి, గృహశుద్ధి, మతిశుద్ధి, వాక్శుద్ధి, శరీర శుద్ధి, పాదశుద్ధి అని కొన్ని శుద్ధులు చెప్పారు. కానీ ఇవాళ ఏ శుద్ధి లేకుండా ప్రభు పనిచేసేవాళ్ళు, ఏ శుద్ధి లేకుండా ప్రభువుకి వ్యతిరేకంగా నిలబడేవాళ్ళు, ఏ శుద్ధి లేకుండా ప్రభు పనిలో పాలిభాగస్తులుగా ఉన్నామని అనుకుంటున్న వాళ్ళు సంఘాలు చాలామంది ఉన్నారు. నా ఉద్దేశం ఏంటంటే దేవుని పని చేయండి, దేవుని సేవ చేయండి. పనికి ముందు, సేవకు ముందు బాప్తిసం అనేది తప్పనిసరిగా ఉండాలి. నువ్వు దేవుని సన్నిధిలోనికి వచ్చి బాప్తిసం తీసుకుని ఆశీర్వదించబడాలి అంటే ఇలా శుద్ధి అనేది తప్పనిసరిగా అవసరం. ఎందుకంటే దేవదాసయ్య గారి కాలంలో పిల్లరా, ఒక వ్యక్తి దేవదాసయ్య గారి దగ్గరకు వచ్చి, అయ్యా ఎన్నో సంవత్సరాలుగా నేను ప్రార్థనకు వస్తున్నాను, నాకు ఒక కార్యం కూడా జరగలేదు ఏంటి అని అడిగాడట. దేవదాసయ్య గారు అన్నారట, బుద్ధి లేక అబ్బాయి అన్నారట. చాలా కోపం వచ్చి ఆ అన్నాడట. వెంటనే దేవదాసయ్య గారు శుద్ధి లేక అన్నారట. ఇంకా కోపం వచ్చి ఆ అన్నాడట, వృద్ధి లేక అబ్బాయి అన్నారట. కనుక ఎన్ని సంవత్సరాల నుంచి ప్రార్థనకు వస్తున్నామనే విషయం ప్రక్కన పెడితే మనకు బుద్ధి అనేది ఉందా, శుద్ధి అనేది ఉందా, వృద్ధి అనేది ఉందా? ఈ మూడు ఉంటేనే రేపు గద్దె మీదకి వెళతాం. గద్దె అనగా పరలోక రాజ్యం, నూతన యెరూషలేము. కనుక ఆత్మానుసారంగా భక్తిని ప్రారంభించి శరీరానుసారంగా పతనమైపోతున్నామేమో, జాగ్రత్తగా ఉండాలి. కనుక బైబిల్ మిషన్ వారు మరీ జాగ్రత్తగా ఉండాలి. దేవుడు బయలుపరిచిన బైబిల్ మిషన్లో చెడు ఉండరాదని దేవదాసయ్య గారు చెప్పడం జరిగింది. బైబిల్ మిషన్ అనగా భక్తుల మిషన్ అన్నారు. భక్తుల మిషన్లో కూర్చున్న మనం భక్తిహీనులుగా ఉండకూడదు. భక్తిపరులుగా ఉండాలి అంటే బుద్ధి ఉండాలి, శుద్ధి ఉండాలి, వృద్ధి ఉండాలి. అప్పుడే గద్దె అనగా నూతన యెరూషలేము మనం వెళతాం. కనుక యేసు ప్రభు వారు సేవా జీవితంలో సేవ ప్రారంభమునకు ముందు యోర్దాన్ నదిలో యోహాను ద్వారా బాప్తిసం తీసుకున్నారు. పిల్లరా, మరి 30వ ఏటని బైబిల్ గ్రంథంలో రాయబడింది. కనుక పిల్లరా, ఆయన సేవా జీవితంలో మూడు లేదా త్రిత్వం అనబడుతున్న మూడు అనే సంఖ్య ఉంది, త్రిత్వం ఉన్నారని మనం నమ్మి తీరాలి. ఈ రెండవ భాగంలోనికి మనం వస్తే ప్రభు చేసిన అద్భుతములు అనే భాగాన్ని మనం చూడాలి. పిల్లరా, ప్రభు చేసిన అద్భుతాలు, స్వస్థతలు, సూచక్రియలు ఇవన్నీ లెక్క వేద్దామంటే ఆకాశం భూమి చాలదని పరిశుద్ధాత్మ దేవుడు లేఖనంలో చెప్పారు. ఆయన చేసే అద్భుతాలు, స్వస్థత, సూచక్రియలు పిల్లరా లెక్క పెట్టలేనివై ఉన్నవని దేవుని దాసునిగా నేను మనవి చేస్తున్నాను. ఒక విషయం చెప్పాలి, అద్భుతాలు వేరు, స్వస్థతలు వేరు, సూచక్రియలు వేరు. పిల్లరా, ప్రభు చేసిన సూచక్రియలు చాలా ఉన్నాయి. సూచక్రియ అంటే చూస్తుండగా జరిగే పని అని అర్థం, చూస్తుండగా జరిగిన పని అని అర్థం. కనుక ప్రభు చేసిన సూచక్రియల్లో ఆయన శరీరధారిగా ఉన్న దినాల్లో ఎన్నో అద్భుతాలు చేశారు. ప్రత్యేకంగా ఆయన చేసిన సూచక్రియలో మూడు సూచక్రియలు ప్రత్యేకంగా ఈరోజు మనం చూడాలి. ఏంటి ఆ మూడు సూచక్రియలు అంటే, మృతి పొందిన ముగ్గురిని యేసు ప్రభు వారు బ్రతికించారు. ఇది మరీ విశేషమైనది. ఇది ఇలా గుడ్డి వారికి కళ్ళు ఇచ్చారు, చెవిటి వారికి వినికిడి ఇచ్చారు, మోగవారికి మాట ఇచ్చారు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే చనిపోయిన ముగ్గురిని యేసు ప్రభువారు బ్రతికించడం మరీ విశేషం. ఎవరు వాళ్ళు అంటే, ఆయన చేసిన అద్భుతాల్లో ఆయన చేసిన సూచక్రియల దగ్గర మనం ఉన్నాం కనుక మొదటి సూచక్రియ యాయిరు కుమార్తెను బ్రతికించాడు. లూకా సువార్త 8వ అధ్యాయం 54, 55 వచనాలు మనం చదివితే ఇక్కడ రాయబడిన మాట, అయితే ఆయన ఆమె చెయ్యి పట్టుకుని చిన్నదాన లెమ్మని చెప్పగా ఆమె ప్రాణం తిరిగి వచ్చాను కనుక వెంటనే ఆమె లేచాను.
అందుకే యేసు ప్రభువారు ఆయన సువార్త సేవలో ఆయన పిల్లల మరి యాయీరు కుమార్తెను బ్రతికించాడు అనే విషయం ఈ చదివిన ఈ లేఖన భాగంలో మనకు కనబడుతుంది. పిల్లరా, యేసు ప్రభువారు ఎక్కడున్నా జనం విస్తారంగా ఉండేవారు. ఎందుకంటే ఆయన మాటలో స్వస్థత, ఆయన ఉమ్ములో స్వస్థత, ఆయన వస్త్రపు చెంగులో స్వస్థత, ఆయన నిలువెల్ల స్వస్థత ఉన్నారు. కనుక మేలు ఆశించి అనేక మంది ప్రభువును ఆశ్రయించినట్లుగా నాటి దినాల్లో మనం చూడగలం. కనుక యాయిరు కుమార్తె ఎలా బ్రతికింది? యాయిరు సమాజ మందిరపు అధికారి. ఇలా బిడ్డ చావసిద్ధంగా ఉన్న ఆ తరుణములో ఎవరు చెప్పగా మొత్తానికి యేసు ప్రభువు దగ్గరికి వెళ్ళి, అయ్యా నా కుమార్తె ఇంటి దగ్గర చావసిద్ధంగా ఉంది, మీరు వస్తే నా కుమార్తె బ్రతుకుద్దని విశ్వాసంతో ప్రభు వారిని అడిగాడు. సరే నేను వస్తాను నడువు అని ప్రభు యాయిరుతో ప్రయాణం చేస్తుండగా మార్గ మధ్యలో 12 సంవత్సరాల నుంచి రక్తస్రావంతో బాధపడుతున్న స్త్రీ తారసపడింది. ఇలారా ఆమె విస్తారమైనటువంటి జనసమూహంలో ఉన్నటువంటి ప్రభువారి వస్త్రపు చెంగును ముట్టుకుంది. వెంటనే ఆమె రక్తధార కట్టింది. విశేషం ఏంటంటే యాయిరు కుమార్తె కూడా ఇంచుమించు 12 సంవత్సరాల వయసు అట అక్కడ రాయబడింది. కనుక ఇలా ప్రయాణం చేస్తుండగానే ఎక్కడ రావాలి యేసు ప్రభు? యాయిరు ఇంటికి రావాలి, యాయిరు కుమార్తెను బ్రతికించాలి. మార్గ మధ్యంలో 12 సంవత్సరాల నుంచి రక్తస్రావంతో బాధపడుతున్న స్త్రీని స్వస్థపరిచేసాడు. ఇలా మరి ప్రయాణం చేస్తుండగానే యాయిరు ఇంటి దగ్గర నుంచి చావు కబురు వచ్చింది, నీ కుమార్తె చనిపోయింది. ఇలా మరి వెంటనే చాలా వేదనకు యాయిరు గురయ్యాడు. అలాంటి పరిస్థితుల్లో ప్రభువా ఏంటి పరిస్థితి ఎలా జరిగింది అని చెప్పగానే నమ్మిక మాత్రం ఉంచన్నాడు అంతే. ఎస్, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తం కూడా సాధ్యమే కదా, కనుక నమ్మిక మాత్రం ఉంచమని చెప్పి ఇలా యాయిరు ఇంటికి యేసు ప్రభు వారు వెళ్ళి యాయిరు కుమార్తెను లేపాడు. చూస్తే అక్కడ రాయబడిన మాట, అయితే ఆయన ఆమె చేయి పట్టుకుని చిన్నదన లెమ్మని చెప్పగా ఆమె ప్రాణం తిరిగి వచ్చెను కనుక వెంటనే ఆమె లేచెను. మామూలు విషయం కాదు. అద్భుతాలు వేరు, స్వస్థతలు వేరు, సూచక్రియలు వేరు. సూచక్రియలో 3 సూచక్రియలు. చనిపోయిన యాయిరు కుమార్తెను బ్రతికించాడు యేసు ప్రభు. ఇక్కడ గమనించవలసిన విషయం ఒకటి ఉంది. యేసు ప్రభు వారు యాయిరు కుమార్తెను ఎక్కడ చనిపోయిన వ్యక్తిని లేపాడు, బ్రతికించాడు అంటే అక్కడ రాయబడిన మాట, ప్రభు ఈమెను ఇంటి దగ్గర లేపారు అనే విషయం అక్కడ రాయబడింది. ఇక రెండవ మాట మనం చూస్తే నాయీను విధవరాల కుమారును ప్రభు లేపారట చనిపోయిన వాడిని. లూకా సువార్త 7వ అధ్యాయం 15వ వచనాన్ని మనం చూస్తే, చిన్నవాడ లెమ్మని నీతో చెప్పుచున్నాననగా ఆ చనిపోయిన వాడు లేచి కూర్చుండి మాట్లాడసాగాను. కనుక ప్రియులారా, యేసు ప్రభు వారు సువార్త సేవలో భాగంగా ఒకానొక దినమందు నాయీను అనబడుతున్న ఊరికి వచ్చాడు. ఇక్కడ నాయీను విధవరాలు అంటే ఇంటి పేరు నాయీను కాదు, ఊరు పేరు నాయీను.
కనుక నాయేను అనబడుతున్న ఆ ఊరికి ప్రభు వచ్చినప్పుడు ఒక అతన్ని పాడి మీద మోసుకుపోతున్నారు. ఇలరా అతను ఎవరంటే నాయేను విధవరాలు కుమారుడు. కనకుడు చచ్చిపోయాడు, చాలా దుఃఖ సముద్రంలో ఉంది తల్లి. అలాంటి పరిస్థితులు ఆ ఊరు ప్రభు వచ్చారు. ప్రభు కళ్ళ ముందే ఈ చనిపోయిన నాయను విధవరాల కుమారుణ్ణి పాడి మీద ఊరు ఉత్తరానికి మోసుకుపోతున్నారు సమాధి చేయడానికి. అలాంటి పరిస్థితుల్లో ప్రభు చెల్లించి ఇలా మరి ఆ పాడి దగ్గరికి వెళ్ళి, చిన్నవాడ లెమ్మని నీతో చెప్పుచున్నాననగా ఆ చనిపోయిన వాడు లేచి కూర్చుని మాట్లాడసాగాను. ఎంత అద్భుతం! కనుక ఇక్కడ యేసు ప్రభు వారు ఈ నాయను విధవరాల కుమారుణ్ణి ఎక్కడ లేపారంటే పాడిన ముట్టి లేపేశాడు. ఇక మూడో మాట దగ్గరకు వద్దాం. మరియ మార్త సహోదరుడైనటువంటి లాజరును యేసు ప్రభువారు లేపాడు లేదా బ్రతికించాడు. యోహాను సువార్త 11వ అధ్యాయం 43 వచనం నుంచి 44 వచనం వరకు మనం చదివితే రాయబడిన మాటలు మనకు కావలసిన మాట, లాజరు బయటకు రమ్మని బిగ్గరగా చెప్పగా చనిపోయిన వాడు కాళ్ళు చేతులు ప్రేత వస్త్రములతో కట్టబడిన వాడై వెలుపలికి వచ్చాను. కనుక ఇక్కడ లాజరు చనిపోయి 4 దినాలు ప్రభువారు వచ్చేటప్పటికి ప్రభు సువార్త సేవలు ఉన్నారు. కాయిల పడ్డాడు లాజరు, మొత్తాన్ని చనిపోయాడు. 4వ దినానికి యేసు ప్రభువారికి తెలవడం, ఆయన రావడం. విశేషం ఏంటంటే లాజరు చనిపోయిన వార్తను బట్టి ప్రభు మరీ మార్త లాజరు ఇంటికి వచ్చి కన్నీటి పర్వంతమయ్యాడట. ఇలా దేవుడు మనిషి చనిపోతే ఏడవడం ఏంటంటే ఆ లాజరు కుటుంబానికి యేసు ప్రభు వారికి ఉన్నటువంటి ఆ రిలేషన్షిప్, ఆ సహవాసం అలాంటిది. ఏంటి ఆ సహవాసం అంటే, బేతనీ గ్రామంలో ఒక ఇల్లు ఉంది, ఆ ఇంట్లో ముగ్గురు ఉన్నారు. పిల్లరా ఆ ముగ్గురు ఎవరంటే మరియ మార్త లాజరు. ప్రభు వారికి బాగా ఇష్టమైన ఇల్లు, ఇష్టమైన కుటుంబం, ఇష్టమైన మనుషులు. ఎందుకంటే ఇంట్లో ముగ్గురు 3 పనులు చేశారు. ఏంటా పనులు అంటే, మార్త దైవ పరిచర్య చేసింది, మరియా దైవ సన్ని చేసింది, లాజరు దేవునికి స్నేహితుడిగా ఉన్నాడని దేవదాసయ్య గారు తన మాటలో చెప్పారు. నిజమే కదా. ఒక విశ్వాసికి కావలసిన లక్షణాలు ఏంటి? ఈ 3 లక్షణాలే. మరి మీకు ఉన్నాయో లేదో మీరు ఆలోచన చేసుకోవాలి. పలుమార్లు యేసు ప్రభు వారు బేతనీ గ్రామానికి వెళ్ళి భోజన బస నిమిత్తం మరియు మార్త లాజరు కుటుంబానికే ఎందుకు ప్రత్యేకించి వెళ్ళాడు. ప్రభు శరీరధారిగా ఉన్న దినాల్లో 2 ప్రాంతాలు బాగా ఇష్టపడ్డాడు. ఒకటి కపెర్నహూము, 2 బేతనీ గ్రామం. ప్రభు శిలువ మరణానికి వెళ్ళేటప్పుడు కూడా బేతనీ గ్రామంలోనికి వెళ్ళి విశ్రాంతి తీసుకుని వాళ్ళు ఇచ్చిన ఆతిథ్యం స్వీకరించినట్లు మనం చూస్తాం. కనుక ఈ కుటుంబం అంటే ప్రభుకి ఎందుకు ఇష్టం అంటే ఈ కుటుంబానికి దైవికమైనటువంటి లక్షణాలు ఉన్నాయి. మన కుటుంబానికి ఏ లక్షణాలు ఉన్నాయో మనం ఆలోచన చేయాలి. కనుక ప్రియులరా, మరి ఎంత ప్రభువుని కుటుంబం ప్రేమిస్తే, ఎంత ప్రభువుకు ఈ కుటుంబం లోబడితే ప్రభువే స్వయంగా లాజరు మరణ వార్త విని సువార్త సేవ ఆఫ్ చేసి ఇంటికి వస్తాడు. రావడమే కాదు, ఎందుకు ఏడుస్తాడండి? ఏడవలసిన పని ఏంటి? రెండు పర్యాయాలు ప్రభు ఏడ్చినట్లు పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తాం. ఒకటి, సిలువ మరణానికి వెళ్లే ముందు యేసు ప్రభు వారు యెరూషలేమును బట్టి ఏడ్చాడు. రెండు, లాజరు చనిపోయినప్పుడు ఏడ్చాడు. మొత్తానికి మరి మార్తను వెంట పెట్టుకుని సమాధి దగ్గరికి వెళ్ళాడు ప్రభు. వెళ్ళి ఆయన చేసిన పని ఏంటంటే, చిన్నవాడు లెమ్మని నీతో చెప్పుచున్నానుగా ఆ చనిపోయిన వాడు లేచి కూర్చుండి మాట్లాడసాగాడు. లాజరు బయటకు రమ్మని బిగ్గరగా చెప్పగా చనిపోయిన వాడు కాళ్ళు చేతులు ప్రాత వస్త్రములతో కట్టబడిన వాడై వెలుపలికి వచ్చాను అనే మాట ఇక్కడ రాయబడింది. కనుక ప్రియులారా, ఇక్కడ లాజరును యేసు ప్రభు వారు ఎక్కడ ఉన్నవాడిని లేపాడు అంటే సమాధిలో ఉన్నవాడిని లేపాడు. కనుక ప్రభు సూచక్రియలు చాలా ఉన్నాయి. మూడు సూచక్రియలు. ఒకటి, యాయిరు కుమార్తెను బ్రతికించాడు. రెండు, నాయిను విధవరాల కుమారుడు బ్రతికించాడు. మూడు, మరియా మార్తా సహోదరుడైన లాజరును బ్రతికించాడు. ఇలా యాయిరు కుమార్తెనేమో ప్రభు ఇంటి దగ్గర లేపారు, నాయిను విధవరాల కుమారునేమో పాడిన ముట్టి లేపాడు, మరియ మార్త సహోదరుడైన లాజరును ఇలా సమాధిలో ఉన్నవాడిని లేపాడు. కనుక ప్రభు చేసిన అద్భుతముల దగ్గర, ఈ సూచక్రియల దగ్గర కూడా మూడు అనే సంఖ్య కనబడుతుంది. త్రిత్వం ఉన్నారు అని నమ్మాలి. ఎందుకంటే ముగ్గురిని ఆయన చనిపోయిన వారిని బ్రతికించారు. అంటే ప్రభు యొక్క అద్భుతముల దగ్గర కూడా మూడు లేదా త్రిత్వం ఉన్నారు అని మనం నమ్మి తీరాలి. కనుక ప్రియులరా, ప్రభువుకు అసాధ్యమైన భూలోకం ఏదీ లేదు. ఆయన నమ్ముకుంటే, ఆయన మాట వింటే, ఆయన వాక్ ప్రవాహం ద్వారా నువ్వు బ్రతకగలిగితే, ప్రియులరా, ఎలాంటి ప్రతికూల పరిస్థితుల్లోనైనా నువ్వున్నా, ఎలాంటి మరణకరమైన పరిస్థితుల్లో నువ్వున్నా ప్రభు నీకు సమాధానం ఇస్తారు. కనుక చనిపోయిన యాయిరు కుమార్తెను బ్రతికించిన దేవుడు, నాయిను విధవరాల కుమారుడు బ్రతికించిన దేవుడు, మరియ మార్త సహోదరుని లాజరు బ్రతికించిన దేవుడు నీ పట్ల గొప్ప అద్భుతములు చేయలేడా? నమ్మిక మాత్రం ఉంచు, దేవుని సూచక్రియలను చూస్తా.